Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ సైకోథెరపిస్ట్ Padma Kamalakar గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి అసలు ప్రస్తుత కాలంలో సంవత్సరం పెళ్ళై ఏడాది తిరగక ముందే ఎక్కువగా విడాకులు అయిపోతూ ఉన్నాయి. ఎవరిలో చూసుకున్నా సెలబ్రిటీస్లో అయితే ఇంకెక్కువగా విడాకుల సమస్య అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా కాలం వరకు చక్కగా బాగున్నారు అనిపించే విధంగా మన కళ్ళ ముందు ఉండి సడన్గా విడాకులు అని విత్ ఇన్ సెకండ్స్లో అంత సడన్గా అట్లా నిర్ణయాలు ఎలా తీసుకుంటున్నారు, ఏంటి అసలు ఈ విడాకులకు కారణం ఏంటి అని మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలామంది ఈ మధ్యకాలంలో చూసుకుంటే అసలు పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నారో తెలియదు కానీ పెళ్ళి చేసుకొని చేసుకోక ముందే వెంటనే విడాకులు అంటున్నారు. అసలు ఏంటి మేడం రీజన్ ఏంటి దీనికి?
మ్యారేజ్ అనేది బిజినెస్ అయిపోయింది, దానివల్ల divorce పెరుగుతుంది.
ఓకే.
అంటే ఒక five ten years back divorce అనేది ఒక వన్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పెరిగిపోయింది.
ఓకే.
ఎందుకంటే కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం, ప్లస్ ఆర్థిక స్వేచ్ఛ పెరగటం, అహం ఈగోలు పెరిగిపోవటం.
ఇది నిజం madam. నిజం.
Okay, cell phone, okay, ఇవి వచ్చిన తర్వాత పాపం ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్లు నీది నీదే నాది నాదే అన్నట్టు ఉండటంతో divorce పెరుగుతున్నాయి.
<laughs> అంతే.
ఎందుకంటే ఈ మధ్యన రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్లో నువ్వు నా ఇంటికి రావద్దు అత్త
ఓకే. అమ్మాయి అట్లా చెప్పిందా?
చెప్పేసింది. అంటే ఎందుకు అంటే తన ఇండివిజువాలిటీ, నా భర్త ఉంటే చాలు ఇంకెవరూ అవసరం లేదు.
ఎందుకని? ఓకే.
దీనికి ఇంకోటి కూడా చెప్తా. ఒకసారి నా దగ్గరకు ఒక ఆయన వచ్చాడు, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ గురించి అత్తమామలు ఉండకూడదు, ఆడపడుచులు ఉండకూడదు, మరుదులు ఉండకూడదు పెట్టాడు, ఇవన్నీ చెప్పాడు.
ముందే కండిషన్స్.
అయితే ఇలా అడవిలో చెట్టుకిచ్చి చేసి పడాను.
సూపర్.
అదేంటి మేడం అలా అంటారు అని చెప్పి పైకి లేచాడు. కూర్చోండి సార్, మీరు ఎవరి దగ్గర ఉంటున్నారు, ఎవరి దగ్గర పెరిగారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే మీరు ఈరోజు ఉండగలరా?
అవును.
లేరు కదా. కాబట్టి వీళ్ళెవ్వరూ లేకుండా మీ అమ్మాయి పెళ్ళి ఎలా చేస్తారు అని చెప్పేటప్పటికి సారీ మేడం, సారీ కాదు సార్, అమ్మాయిల ప్యాంపరింగ్ పెరిగిపోతుంది బాగా. అసలు ఎలా ఉంటుందంటే గుడికెళ్ళి అమ్మవారిని పూజిస్తారు, ఇంటికొచ్చి భార్యని తిడతారు, ఓకే, అమ్మని తిడతారు.
అవును.
కానీ కూతుర్ని ప్యాంపరింగ్ చేస్తూ ఇలాగే ఉండాలి అంటే ఎలా? కష్టం అంటే తెలియాలి.
అవును.
ఓకే, సుఖం ఒకటే కాదు, కష్టం ఉంటేనే తను ఆనందపడగలుగుతుంది, హ్యాపీగా ఉండగలుగుతుంది. లేదు ఎవ్వరూ లేకుండా, ఎవ్వరూ లేకుండా ఇంక అడవిలో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది కదా సార్, ఇంట్లో ఇంకా అవసరం లేదు అని చెప్పేటప్పటికి స్టన్ అయ్యాడు.
అంతే.
తర్వాత కాస్త రియలైజ్ అయ్యాడు. తర్వాత మెల్లగా ఆ అమ్మాయిని బంధువుల ఇంట్లో వదిలేయటం చేయటం అది చేశాడు. ఎందుకంటే ఎవరిని ఇష్టపడేది కాదు.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు పెళ్ళిళ్ళు అలాగే ఉంటున్నాయి.
అవును.
అలాగే ఏంటంటే కాస్త ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ కాస్త ఈగో ఎక్కువ ఉంటే మటుకు ఆటోమేటిక్గా నువ్వేంటి నేనేంటి అనే వేలోకి వెళ్ళిపోయి అసలు కనీసం మాట్లాడుకుందాము అనే వే ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకే ఒక్క రీజన్ అంటే నా దగ్గరికి వచ్చిన కేసు divorce కి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే.
అప్పట్లో ఒక ఎస్ఐ ఉండేవారు, ఆయన ముందు మా దగ్గరికి పంపించి అప్పుడు ఆయన కేసు కట్టేవారు. ఒక చిన్న రీజన్, సినిమాకి తీసుకెళ్ళలేదు నాకు వీడొద్దు.
వామ్మో!
అక్కడ రీజన్ ఏంటి అబ్జర్వ్ చేయట్లా పేరెంట్స్ కూడా.
హ్మ్.
హే మా అమ్మాయి సినిమా తీసుకెళ్ళి వాడికేంటి మాయరోగం అనే వేలోనే తిడుతుంది ఆవిడ.
హ్మ్.
నేను మేడం మీరు ఆగండి, ఇప్పుడు సమస్య ఎక్కడైనా ఉంటుంది, అసలు తను ఎందుకు సినిమాకి తీసుకెళ్ళట్లేదు అని మీరు అడిగారా అంటే ఎందుకు అడగాలి అంది.
హ్మ్. అవును. హ్మ్.
మరి సినిమాకి తీసుకెళ్ళదు అనేది కదా మీరు divorce కి వచ్చారు, కాబట్టి అసలు ఎందుకు తీసుకెళ్ళేది ఏంటి అనేది అడగాలి కదా అని క్యాజువల్ కూర్చోబెట్టి ఆ అమ్మాయిని కాస్త రిక్వెస్ట్ చేసి, మేడం ఇప్పుడు మీ మదరు ఫాదరు బాగున్నారు కదా, వాళ్ళు ఈ ఏజ్లో కూడా హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేస్తున్నారు, మీరు ఇప్పుడే పెళ్ళయింది ఏంటి అసలు ఇది ఓ చిన్న రీజన్ ఇది అసలు దీనికోసం.
అవును. అవును. ఆ! హ్మ్. అవును.
కాదు మేడం నేను అడక్కడక్క అడిగాను. వెరీ గుడ్, అడక్కడికి అడిగావు కదా, ఓకే.
హ్మ్.
ఇప్పుడు మిగిలిన విషయాలు మీ హస్బెండ్ ఎలా ఉంటున్నాడు అంటే లేదు బాగానే ఉంటున్నాడు. మరి బాగానే ఉంటున్నాడు అని మీరే చెప్తున్నారు, ఈ ఒక్క రీజన్ ఏంటి అనేది మీరు అబ్జర్వ్ చేయాలి కదా అంటే, మా అమ్మకి చెప్పా మా నాన్నకి చెప్పానండి, తీసుకెళ్ళలేదు కదా వచ్చే ఇంటికి అన్నారండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంటికి వచ్చేయమన్నారు.
హ్మ్.
ఇంటికి వచ్చేసాక కేసు పెట్టారు. కాబట్టి అది రీజన్. తర్వాత నేను కూర్చోబెట్టి ఆ అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టి, సార్ మీకు ఏంటి ఎందుకు అమ్మాయిని సినిమాకి తీసుకెళ్ళిపోయారు, మీరే కదా ఫోన్, ఆ అబ్బాయి పాపం ఫోన్ చేసి చెప్పాడు సినిమాకి వెళ్దాం ఈవినింగ్ అంటే.
హ్మ్. ఆ!
అప్పుడు పాపం మా అబ్బాయి చెప్పింది ఏంటంటే, ఆఫీస్లో వాళ్ళ బాస్ దగ్గర ఈ అబ్బాయి ఉండిపోయాడు, అర్జెంట్ ఏదో వర్క్ ఉండి నువ్వు ఇది చేసి వెళ్ళాలమ్మా అంటే ఫోన్ కూడా మాట్లాడినవారట.
ఓకే. హుహుహు. ఓకే.
దాంతో ఆ అబ్బాయి అది కమ్యూనికేట్ చేయలేకపోవడంతో ఇంటికి వచ్చాక చెప్దామన్నా వినట్లేదు మేడం, వెంటనే ఇమీడియట్గా తను పుట్టింటికి వెళ్ళిపోయింది.
చేయలేక హ్మ్.
ఇది ఎంత సిల్లీగా ఉంది.
అవును. కూర్చొని మాట్లాడుకుంటే
రేపన్న రోజున మనం తర్వాత తరానికి ఇదేనా నేర్పిస్తాము అనేది ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉంది సిచ్యువేషన్.
హ్మ్.
కాబట్టి పేరెంట్స్ని ఫుల్ ఇచ్చాను, ఇది తప్పమ్మా, ఇప్పుడు నీ భర్త నువ్వు ఏంటి అనేది నువ్వు ఆలోచించాలి, ఒక పాప ఎందుకు అలా చేయలేదు, తండ్రికి కూడా ఏంటి సార్ మీరేంటి అసలు ఇంత పెద్దవారు అయ్యి ఉండి అసలు మీ అల్లుడు ఎక్కడ తప్పు చేశాడు మీరు ఆలోచించి మీ అమ్మాయికి చెప్పాలి కదా, వచ్చే నువ్వు అనేసి అనేయడం ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తల్లిదండ్రులు కూడా ఆలోచించట్లేదు, ఏ మా అమ్మాయి జాబ్ చేస్తుంది, ఏ వంద సంపాదిస్తుంది అనే వేలో.
అవును.
ఎందుకంటే అలా చాలా కేసులు ఉన్నాయి. ఎందుకంటే ఒక పాపం ఒక అమ్మాయి థర్టీ ఇయర్స్కి సిస్టర్స్కి మ్యారేజ్ చేసింది.
హ్మ్.
తనకి మ్యారేజ్ అయ్యి ఇంటికి వచ్చాక ఏదో సమస్య వస్తే పాపం ఎవరూ లేక తల్లిదండ్రులకి కదా చెప్పుకుంటే ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది.
చెప్తారు.
పేరెంట్స్ వెంటనే లేదు నువ్వు divorce ఇచ్చేని పిలిపించి ఆ అమ్మాయిని హాస్టల్లో జాయిన్ చేసి ఈ అమ్మాయి శాలరీ మొత్తం తల్లిదండ్రులు తీసుకుంటూ ఈ అబ్బాయికి దూరంగా పెట్టేశారు.
హ్మ్. హుహు. ఓకే.
తర్వాత అమ్మాయి రియలైజ్ అయ్యి నా దగ్గరికి వచ్చి, మేడం ఇది పరిస్థితి, మీరు మాట్లాడతారా అంటే అప్పుడు నేను మాట్లాడాక, అమ్మ తల్లిదండ్రులను నువ్వు చూసావు ఇంతకాలం, ప్లస్ మీ సిస్టర్కి బ్రదర్కి కూడా నువ్వు మ్యారేజ్ చేసావు, ఇప్పుడు నీ ఆస్తి కోసం నీ ఇన్కమ్ కోసం పేరెంట్స్ ఇలా చేస్తున్నారంటే, నిజమే మేడం నాకు అది అర్థం ఉంటుందమ్మా, ఉంటుంది.
హ్మ్. ఇంత స్వార్థం ఉంటుందా మేడం పేరెంట్స్ దగ్గర కూడా? హ్మ్.
ఎంత భయంకరంగా ఉంటుంది అంటే ఒక్కసారి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పాపం మ్యారేజ్ అయింది, వన్ ఇయర్ అయింది.
హ్మ్. ఓకే.
ఈ అమ్మాయికి కాస్త జాబ్ పరంగా చాలా హై పొజిషన్కి వచ్చింది, ఆ అబ్బాయి కాస్త తక్కువలోనే ఉన్నాడు.
హ్మ్.
అంటే పెళ్ళి అయ్యాక అప్పుడు పేరెంట్స్ ఏం చేశారంటే, తనకి ఇంకా బాగా సంపాదిస్తుంది, తిను మన దగ్గరికి తెచ్చేసుకుంటే బాగుంటుందనే వేలో కొన్ని రోజులు ఉంటానని చెప్పి ఇంటికి వచ్చి అల్లుడి మీద లేనిపోనివన్నీ అమ్మాయికి ఎక్కించేశారు.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్. ఓకే.
ఏ నువ్వు ఇంట్లో లేనప్పుడు వాడు బయట వాళ్ళతో తిరుగుతున్నాడు, మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
అయ్యో!
వెళ్ళిపోయి వన్ ఇయర్ వరకు అసలు ఏమీ లేదు.
హ్మ్.
ఈ రెండు కేసులు, ఆ అమ్మాయి ఒక అమ్మాయి అయితే పాపం పేరెంట్స్ మొత్తం ఆ అమ్మాయి ఆస్తి తీసుకోవడం, ఆ అమ్మాయి వేరే ఉండి ఆ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయిలో వచ్చినప్పుడు సేమ్ పేరెంట్స్ ఏం చేశారు, చివరికి ఈ అమ్మాయి ఈ అమ్మాయి అయితే నమ్మలేదు ఫస్ట్, కానీ హస్బెండ్ కావాలనే ఫీలింగ్తో నా దగ్గరికి వచ్చింది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక ఎఫెక్షను బాగుంటుంది కదా అనే ఫీలింగ్తో వచ్చింది.
ఓకే. ఎఫెక్షన్.
అప్పుడు నేను చెప్పినప్పుడు ఫస్ట్ నమ్మలేదు. తర్వాత నేను అన్నా, నువ్వు ఏమనుకోవద్దమ్మా, ఒక టూ మంత్స్ నీ శాలరీ మీ పేరెంట్స్కి ఇవ్వద్దు, టూ మంత్స్ కూడా కాదు వన్ మంత్ ఇవ్వద్దు, ఏదో నాకు ప్రాబ్లం వచ్చింది ఆఫీస్లో ఇవ్వలేదని చెప్పు అని చెప్పా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సరే అని చెప్పి అమ్మ ఇవ్వలేదు. ఇవ్వ టూ సెకండ్ డేనే ఏ నువ్వు శాలరీ వేయలేదేంటి మాకు, ఇవ్వలేదేంటని ఇంటికి వచ్చి ఇచ్చేసాను.
హ్మ్.
లేదు లేదు నాకు ఏదో ప్రాబ్లం ఉందంటే, మళ్ళీ ఇంకొక వన్ వీక్ తర్వాత ఇంకా ఇవ్వలేదంటే, లేదు ఈ నెల రాదంటే, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు ఇస్తావా చేస్తావా అని అమ్మాయిని కొడేశారు.
హ్మ్. హ్మ్. అయ్యో! హ్మ్.
మరి అది పేరెంట్సేగా.
అవును.
ఇక్కడ ఇక్కడ పేరెంట్సా చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అనేది కాదు.
హ్మ్.
ఓకే, ఇది ఎలా అయిపోయిందంటే ఆ divorce దగ్గరికి వెళ్ళేటప్పటికి అసలు ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకునే కెపాసిటీ ఇప్పుడు పిల్లలకు ఉంది. ఎందుకు ఉంది అంటే చదువుకున్నారు, జాబ్స్ చేస్తున్నారు, చదువుకునేటప్పుడు ఎగ్జామ్స్ రాశారు కదా, చూసేం రాయలేదు కదా, పాస్ అయ్యారు కదా, అంటే మీ కెపాసిటీయే కదా, జాబ్ కొట్టారు మీ కెపాసిటీయే కదా, అంటే అంత స్కిల్ ఉంది అంటే ఇక్కడ ఆలోచించలేరా?
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. అవును. హ్మ్. అవును.
అది ఆలోచించండి.
హ్మ్.
ఎందుకంటే జనరల్గా నేను చెప్పేది ఏంటంటే జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా కానీ మీరు నైంటీ పర్సెంట్ జాబ్ మీద పెడతారు, టెన్ పర్సెంట్ మాత్రమే ఫ్యామిలీ మీద పెడతారు.
హ్మ్. ఫ్యామిలీ.
దానివల్లే సమస్యలు పెరుగుతున్నాయి, దానివల్లే divorce కి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
సో కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దీని మీద పెట్టండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాని మీద పెట్టండి. ఎప్పుడైతే అలా పెట్టగలిగారో అప్పుడు ఈ ఛాన్సెస్ తగ్గుతాయి.
ఓకే.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఆర్థికంగా మనం అనుకున్నాం, ఆర్థికంగా ఎలా ఒక భార్యతో లేదా ఒక భర్తతో ఇది ఇదని డిస్కస్ చేయగలగాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒక లక్ష రూపాయలు సంపాదించే అమ్మాయికి ఐదు వందలే ఇస్తాడు నెలకి, నువ్వు ఇదే తీసుకో, మళ్ళీ ఐదు వందలు కూడా ఎంత అయిందో చెప్పాలి, బస్ ఛార్జీకి ఎంత అయింది అంటే ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే అమ్మాయి ఐదు వందలు చేతిలో ఉందంటే ఎంత సఫర్ అవుతుంది అమ్మాయి, ఎంత స్ట్రగుల్కి లోన్ అవుతుంది.
అవును.
అది ఎవరికీ చెప్పుకోలేక నేను చివరికి వాళ్ళ పేరెంట్స్ అందరూ divorce కి వెళ్తావా, నీ ఇష్టం నువ్వు ఆలోచించుకొని, పాపం వాళ్ళ పేరెంట్స్ కూడా మంచిగానే చెప్పారు.
అవును.
ఎప్పుడైనా అవసరమైతే వాళ్ళ ఫాదరే పాపం అమ్మాయికి ఇచ్చేవారు.
ఓకే.
దాంతో వచ్చింది. నేను చెప్పా ఇది స్మూత్గానే డీల్ చేద్దాం నాన్న, ఓకే, ఎందుకంటే అతను పెరిగిన వాతావరణం ఏంటి అనేది అబ్జర్వ్ చేసుకొని చేస్తే బాగుంటుందంటే అతను కాస్త లీనెస్ట్ నుంచి పైకి వచ్చాడు. వాళ్ళు అతి జాగ్రత్త ఎక్కువ కదా, దాంతో ఎక్కువగా ఈ అమ్మాయి ఎక్కడ ఖర్చు పెట్టేస్తుందో అనే భయంతో ఇలా చేస్తున్నాడు.
ఉంటుంది.
అప్పుడు మెల్లగా తన్ను కూడా పిలిపించి, సార్ ఇది మంచిది కాదు, దీనివల్ల తను ఎంత సఫర్ అవుతుంది, ఒక లక్ష రూపాయలు సంపాదించే అమ్మాయి చేతిలో ఐదు వందలే ఉన్నాయంటే నీ సిస్టరో నీ మదరో ఏం అవసరం లేదు, నీ మదర్కి నువ్వు కొంత ఇస్తూ ఉంటావు కదా, కొన్ని రోజులు ఆపు, ఆవిడ ఎంత సఫర్ అవుతుందో ఆలోచించు అని చెప్పిన తర్వాత ఆ అమ్మాయిని కాస్త అర్థం చేసుకొని, ఓకే ఇక నుంచి నీ శాలరీ నీ దాంట్లోనే ఉంచుకో, నాకు అవసరమైనప్పుడు ఇద్దుగానే అని చెప్పాడు.
అవును.
అంటే ఇలా కమ్యూనికేట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవును.
లేరు కదా.
లేరు.
సో కాబట్టి ఆర్థికంగా మీరు ఎలా ఉన్నారు, మీ కమ్యూనికేషన్ ఎలా ఉంది, ప్లస్ ఇక్కడ divorce కి ఇంకొకటి కూడా రీజన్ ఏంటంటే ఫిజికల్ రిలేషన్ ఉండటం లేదు.
ఓకే.
ఒక హస్బెండ్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే వాళ్ళ అమ్మ నువ్వు అప్పుడే ఎందుకు తన దగ్గరికి వెళ్తావు, నీ టైం ఏంటి, ఇంకా పన్నెండు అవ్వలేదు కదా, నాతో మాట్లాడు అని కొంతమంది పేరెంట్స్ చేస్తున్నారు. అలాగే అమ్మాయి కూడా ఎక్కడ అప్పుడే పిల్లల కంటే వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి అనే వేలో వీళ్ళు ఆలోచించి దూరం పెట్టేస్తున్నారు. కానీ ఫిజికల్ రిలేషన్ అనేది ఏమవుతుందంటే ఎంత పెద్ద గొడవ అయినా కానీ ఫ్రీగా ఉండేలా చేస్తుంది.
ఓకే. ఓకే.
వాళ్ళ కమ్యూనికేషన్ అవసరం లేదు అప్పుడు, ఫిజికల్ అటాచ్మెంట్ అనేది ఉండాలి. అది ఏంటి, చాలామంది ఏంటంటే వితౌట్ డ్రెస్ ఉండేలా చూసుకుంటే ఒక అద్భుతమైన అటాచ్మెంట్ పెరిగి వీళ్ళిద్దరూ ఎంత పెద్ద గొడవలు అవనివ్వండి, లేకపోతే ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి చెప్పనివ్వండి, వినరు, మీ ఇద్దరం ఒకటే అనే ఫీల్.
ఓకే.
ఎందుకంటే ఆ టచ్ అనేది వీళ్ళ హార్మోన్స్ని చాలా పవర్ఫుల్గా యాక్టివ్గా ఉండేలా చేస్తుంది.
ఓకే.
అది చాలామంది చేయరు. ఏదో ఎలా ఉంటుందంటే నెలకు ఒకసారో, రెండు నెలలకు ఒకసారో, మూడు నెలలకు, ఏంది అది అసలు? వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళయింది, మీరిద్దరూ హ్యాపీగా ఉండాలి.
అవును.
కాబట్టి మీ ఇద్దరి మధ్యన రిలేషన్, ఫిజికల్ రిలేషన్ అనేది మీ ఇద్దరు మాట్లాడుకునే విధానం ఫస్ట్, తర్వాత మీ అటాచ్మెంట్ అనేది. అన్ని టానిక్ల కన్నా సెక్సే ఒక చక్కటి టానిక్ వైఫ్ అండ్ హస్బెండ్కి.
ఓకే.
దాన్ని మర్చిపోతున్నారు. అలా మర్చిపోవటం వల్లే divorce కి వెళ్ళిపోతున్నారు.
సో కాబట్టి కమ్యూనికేషను, ఆర్థిక స్వేచ్ఛ, ప్లస్ థర్డ్ పర్సన్ చెప్పింది కరెక్టా కాదా అని ఆలోచించకుండా ముందుకెళ్ళటం అనేది చాలా చెత్త విషయం.
ఆలోచించు. ఓకే.
ఎందుకంటే థర్డ్ పర్సన్ చెప్పగానే నమ్మేస్తుంటారు చాలామంది, హస్బెండ్ కానీ వైఫ్ కానీ.
అవును.
అదొక్కటే చూసుకోవాలి, థర్డ్ పర్సన్ చెప్పింది కరెక్టా రాంగా.
హ్మ్.
ఒకటి ఒక్కొక్కసారి చూసింది కూడా మనకి
నిజం అవ్వకపోవచ్చు.
కానీ చాలామంది ఏంటి అదిగో అలా మాట్లాడేశాడు, కొలీగ్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు అని చూస్తారు.
హ్మ్.
అది ఎందుకు వెళ్ళారు ఏంటి? ఇప్పుడు ప్రతి ఆఫీస్లో మీరు చూడండి, అమ్మాయి అబ్బాయి కలిపి చేయాల్సి వస్తుంది, తప్పదు.
కామన్. అవును. అవును.
ఇక్కడ ఆ అనుమానం జబ్బు అనేది ఉండకూడదు, ఎందుకంటే కామన్ ఇది, అటు అబ్బాయి కానీ అమ్మాయి కానీ.
హ్మ్.
ఆ అబ్బాయిలో కాస్త ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే తిను ఎక్కువ మాట్లాడేయచ్చు, భార్య మాట్లాడకూడదు, దాన్ని మార్చాలి.
ఓకే. హ్మ్. మాట్లాడుకో. హ్మ్.
ఓకే, ఎందుకంటే నేను ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాను, నా భార్య మాట్లాడితే తప్పేంటి? తను వర్క్ పరంగా మాట్లాడుతుంది, తను వర్క్ పరంగా బయటకు వెళ్తుంది, తను బిజినెస్ చేస్తున్నా లేకపోతే ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నా అది అవసరం ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే తల్లిదండ్రులు నేను ఒకటే చెప్తా, కో ఎడ్యుకేషన్లో జాయిన్ చేయండి, దానికి మించిన అద్భుతమైన ఇది ఏమీ లేదు.
<chuckles> ముందు పేరెంట్సే భయపడిపోతారేమో మేడం.
ఎందుకంటే అమ్మాయినేమో తీసుకెళ్ళి గర్ల్స్ స్కూల్లోనో గర్ల్స్ హాస్టల్లో లేకపోతే గర్ల్స్ కాలేజీలో వేస్తున్నారు, అబ్బాయిని అలాగే చేస్తున్నారు.
గర్ల్స్‌లో. అవును.
ఎప్పుడైతే ఇలా చేశారో అసలు అమ్మాయితో అబ్బాయి ఎలా ఉండాలి, అమ్మాయి అబ్బాయితో ఎలా ఉండాలి అనేది తెలియట్లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు మేమందరం కో ఎడ్యుకేషన్లో చదువుకున్నాం, అప్పుడు మాకు అసలు ఏం ఉండేది కాదు.
హ్మ్. అవును.
చాలా చక్కగా వాళ్ళతో అమ్మాయితో ఎలా మాట్లాడినా అబ్బాయితో అలాగే మాట్లాడినా కాస్త మనం ఎంత ఎక్కడ ఎలా మాట్లాడాలి ఏంటనేది పేరెంట్స్ చెప్పేవారు.
మాట్లా ఓకే.
మీరు కలిసి ఆడుకోండి, కలిసి మాట్లాడుకోండి, తప్పేం కాదు. అప్పట్లో కూడా నోట్స్లు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవారు, ఎక్కడికైనా వెళ్ళాలంటే తోడొచ్చేవారు.
హ్మ్.
కానీ పేరెంట్స్ ఏం అనుమానించలేదుగా.
అవును.
కానీ ఇప్పుడు ఏంటి, పేరెంట్స్ ప్రతిదానికి భయపడుతున్నారు. అలా భయపడటం వల్ల ఏమవుతుందంటే ఇంటర్కి వచ్చేటప్పటికి ఈ లవ్వులు కోలు పెరిగిపోయి
హ్మ్. అవును.
స్పాయిల్ చేసుకుంటున్నారు లైఫ్ని.
జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
సో కాబట్టి divorce వరకు వెళ్ళొద్దు దయచేసి.
హ్మ్.
ఎందుకంటే divorce అనేది ఇప్పుడు ఇంకొక వ్యక్తిని చేసుకున్న ఈ ప్రాబ్లం కాకపోతే ఇంకొక ప్రాబ్లం వస్తుంది.
వస్తుంది.
కాబట్టి నేను చాలా కేసుల్ని నా దగ్గరకు వచ్చిన కేసులు అడుగుతా, మీరు divorce తీసేసుకొని ఇంకో పెళ్లి చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదని రాసి ఇవ్వండి, ఇప్పటికి వచ్చి ఎవరు రాసేవాళ్ళు.
హ్మ్.
సో కాబట్టి ఏంటి సమస్య ఏంటిది అనలైజ్ చేసుకోండి. ఆ సమస్యని ఓకే మీ వరకు అవ్వట్లేదు అని అనుకున్నప్పుడు మాలాంటి కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళండి. అంటే ఇంతకుముందు పెద్దవాళ్ళు చెప్పేవారు, ఇప్పుడు చెప్పట్లేదు, మీరు విడిపోండి అంటున్నారు.
చెప్పట్లేదు. అంతే. <chuckles>
అంటే కలిసి ఉండటం వాళ్ళకి ఇష్టం ఉండట్లేదు అని నేను అనుకోను, కానీ కలిసి ఉంటే ఏంటి అంటే ఒక డ్రెస్ మార్చినంత ఈజీగా మొగుడు పెళ్ళాన్ని మార్చేయచ్చు అనే వేలోకి మైండ్లో వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. మార్చేయొచ్చు.
అది వద్దు దయచేసి. ఎందుకంటే మన కల్చరు మన సాంప్రదాయాన్ని మనం నాశనం చేయొద్దు. నాశనం చేయకుండా divorce వరకు వెళ్లకుండా ఏం చేస్తే బాగుంటుందని మీకు మీరుగా ఆలోచించినప్పుడు పరిష్కారం దొరుకుతుంది.
హ్మ్.
ఆ వేలో ముందుకెళ్తే హ్యాపీగా మన తర్వాత తరానికి మంచిని అందించిన వాళ్ళు అవుతాం.
నిజం madam. Hundred percent true madam.
Thank you.
Thank you madam.
Thank you.